హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. మరి ఈరోజు అయితే మన కబోర్డ్ల పని మొదలుపెట్టి ఈరోజు ఐదో రోజు అండి. ఈరోజు మరి మనం పొద్దున్నే వచ్చాం. అలా నేను సురేష్ పొద్దున్నే వచ్చి ఈ డోర్లన్నింటికి బొందులు అయితే కట్టామన్నమాట. ఇదిగోండి, ఈ పొద్దున్నే మేము ఇద్దరం కొద్దిగా ఒక అడుగు ముందు వచ్చాం అనమాట. ఏడున్నరకి అలాగ వచ్చాం. ఇవి అయితే అన్ని బొందులు కట్టేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే అన్నీ కట్టేసి ఎక్కడెక్కడ నెంబర్ అక్కడ పెట్టేసాం అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఒకసారి అన్నీ బిగించి మళ్ళీ ఊడ తీసేస్తాము. అన్నీ చెక్ చేసుకుంటాం అనమాట. ఇలా మన ఈ బార్డర్లకి ఇలా కటింగ్లు గీసుకొని ఇవన్నీ మనం చేసుకుంటాము. ఇప్పుడైతే ఇవన్నీ మనం అన్నీ రెడీ చేసేసాం. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి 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 బిగించాలి. One by one one by one బిగించాలన్నమాట. అంటే ఒకటేమో డార్క్, ఒకటి లైట్, ఒకటి డార్క్, ఒకటి లైట్. అలాగే వీటికి ఈ పై వాటికి మొత్తం ఈ బెడ్రూమ్లో కూడా అండి. ఇవి కూడా ఆల్రెడీ మనం డమ్మీ చేసేసాం. ఒకటైతే ఇటోటి ఇటు డమ్మీ చేసేసాం అనమాట. అయితే ఇప్పుడు అయితే ఈ డోర్లన్నీ బిగించి ఒకసారి మళ్ళీ అన్నీ ఊడ తీసేస్తాం. అలాగే దీంట్లో కూడా ఇవి కూడా అన్ని కటింగ్లు చేసి రెడీ చేసేసాం అనమాట. ఇవన్నీ మనం అయితే డోర్లు అయితే బిగిస్తున్నామండి. డోర్లు బిగించి మనం ఊడ తీసి ఈరోజు కాల్సులు పెట్టి వాటికి వెనక మళ్ళీ బార్డర్ పీస్ ఉంటుంది, బార్డర్ పీసులు కూడా కట్టుకొని రెడీ చేసుకోవాలి ఇవాళ. ఇదండి ఈరోజు మన వర్క్ ఇక్కడ. ఇదైతే మనం ఈ పై డోర్లన్నీ ఒక్కొక్క మేకేసి అన్ని బిగించామండి. ఇప్పుడు ఈ మనం ఈ ఖాళీ ఈ బార్డర్ చూసారా, ఈ బార్డర్ మనం కరెక్ట్గా ఈ బద్దీ లెవెల్లో పెట్టుకోవాలన్నమాట. కింద కూడా అంతే. ఇప్పుడు ఇవన్నీ మనం కటింగ్ చేసుకోవాలి, గీసుకోవాలి. ఇలాగా ఇవన్నీ మనం కటింగ్ చేసేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. బిగించుకొని మనం ఇలా గీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒక్కొక్క మేక వేసుకుంటాము. ఒక్కొక్క మేక వేసుకొని మళ్ళీ తీసేసి మళ్ళీ పాలిష్ అయిన తర్వాత సేమ్ మళ్ళీ అయ్యే హోల్స్లో బిగించేస్తాం అనమాట. అయితే ఆల్రెడీ పైన బిగించాను, ఇప్పుడు ఇది కూడా కింద కూడా బిగిస్తున్నాను. ఒక డోర్ అది, ఒక డోర్ ఇది, వన్ బై వన్ కనెక్ట్ చేస్తున్నాను అనమాట.
మనకి ఇలాగైతే ఈ మోడల్ అయితే వస్తుందండి. ఈ కవర్ ఉంటుంది. మనం ఫినిషింగ్ అయిన తర్వాత పాలిష్ అంతా అయిన తర్వాత ఈ కవర్ అనేది మనం పీకాలన్నమాట. దీని బ్యాక్ సైడ్ ఇంకో బద్దీ వస్తుంది అనమాట. ఒకే ఈ బార్డర్ కానీ మనకి ఇటు పక్క కూడా వస్తుంది సెంటర్లో కూడా. ఇక ఇలాగైతే మొత్తం అన్ని కాల్స్ అయితే గీసుకున్నాం మనం. ఇలాగా ఈ కటింగ్లు అయితే మళ్ళీ మనం ఊడదీసి ఇవన్నీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి మనం పక్కన పెట్టేస్తే మన వాళ్ళు పాలిష్ చేస్తారు. ఈ బోర్డు బోర్డు పాలిష్ చేసి పేపర్ కొట్టి పాలిష్ చేసి, అలాగే ఫ్రేమ్లకు కూడా ఈ ఈ కలర్ ఏమన్నాను వాల్నట్ కలర్ ఈ ఇస్తే అప్పుడు మనకి ఈ పేర్లు ఏం కనపడవు. ఏంటంటే కంపెనీ పేరు అనమాట ఇది. ఏం కనపడవు. కవర్ పీకేస్తే మనకి ఇదిగోండి ఇలాగ స్మూత్గా ఇలాగ వస్తుంది అనమాట. కవర్ పీకితే నీట్గా ఉంటుంది. ఇలాగ అన్నీ మనం బిగించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనకి అది ఒక రూమ్ అయింది. ఇంకా అలాగా మనం అవతల పెద్ద బెడ్రూమ్లో కూడా మనం బిగించుకోవాలి ఇటుపక్క కూడా. అలాగే కిచెన్లో ఇంకా మా తమ్ముడు అయితే కిచెన్లో బిగించుకుంటూ వస్తున్నాడు సురేష్. కిచెన్లో ఇలాగా సింక్ దగ్గర సింగిల్ డోర్ పెట్టాము. అలాగే దాని పక్కన డార్క్ అయితే డబుల్ డోర్ పెట్టాం. అలాగే ఇటు కూడా అనమాట. ఇకైతే ఈ డోర్లన్నీ మనం బిగించి ఊడ తీసామండి. ఊడ తీసి వీటికి సైడ్ బీడింగ్లు కానీ సైడ్ ఎడ్జీలు కానీ ఇవన్నీ కటింగ్లు అయితే చేయిస్తాం. మొత్తం కట్ చేసి మనం అన్నీ ఇక్కడ కిచెన్లో పెట్టాం అనమాట పక్కన అన్నీ. ఇంకా పాలిష్ వర్క్ అయిన తర్వాత ఈ సైడ్ బద్దీ వస్తుంది. ఈ సైడ్ బద్దీలు కూడా మనం కొట్టేసాం అనమాట. సెంటర్లో బార్డర్ వచ్చినప్పుడు మనకి ఈ పీస్ అనేది ఉండాలి సెంటర్ బార్డర్కి. ఇక అందుకే సెంటర్ బార్డర్ వేసాం అనమాట. ఇవన్నీ అలాంటివన్నీ మొత్తం అన్ని పీసులన్నీ కొట్టేసాం అనమాట. కొట్టేసి అన్ని కటింగ్లు అన్నీ కరెక్ట్గా నీట్ కట్ చేసాం. ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఈ గోడ వచ్చేసరికి పౌడర్ ఎక్కించి ఇదే కలర్ పాలిష్ అయితే వేస్తారు. ఇక ఈ లైట్ దానికి కూడా సేమ్ డార్క్ కలర్ పాలిషే వేస్తాము. ఇంకా ఆపోజిట్ ఉంటుంది కాబట్టి మొత్తం గోల్డ్ అన్నీ ఇదే కలర్ అయితే మనం వేస్తాం అనమాట. మొత్తం గోల్డ్ అన్నీ. ఇంక అయితే ఇవన్నీ మనం రెడీ చేసి అన్నీ పెట్టేసి అన్నీ బిగించి ఊడ తీస్తాం మొత్తం ఎటు చెట్టు అన్నీ. మొత్తం మనకి నలభై రెండు డోర్లు అయితే వచ్చినాయి మొత్తం ఓవరాల్గా. ఇంకంతా మనం కూడా మా వాడు అన్నీ ఇంక మొత్తం అన్ని సామాన్లు అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ ఊడ్చేసి ఆ వేస్టేజ్ అంతా మనం ఇక్కడ పడేసాం అనమాట. పక్కన దుమ్ము అయితే కటింగ్ అన్నీ ఆ చివరి దాకా వెళ్ళిపోయింది దుమ్ము అయితే. ఇంకా మనకైతే ఈ షీట్ అయితే ఒకటైతే ఉంది. ఇక ఈ షీట్ అయితే ఇక మా ఇంట్లో ఇక చిన్న కబోర్డ్ చేయాలి. ఇక వచ్చి ఆ కొలతలు తీసుకొని ఇక్కడ కట్ చేసుకొని ఇంటికాడికి వెళ్ళి బిగించుకుంటాను. ఎందుకంటే బట్టలు పెట్టుకోవడానికి మనకి కబోర్డ్ సాలట్లేదండి. మాకు పిల్లల బట్టలు కానీ నా బట్టలు కానీ సాలట్లేదు. ఈ ప్రత్యేకంగా చేయాలంటే చేయలేము మన ఇంట్లో పని. ఇక ఈ షీటు మనం మిగిలిందని మళ్ళీ ఇచ్చేయకుండా ఇంకెందుకులే ఇంకా చేసేద్దామని చెప్పి ఇక షీట్ అయితే రిటర్న్ ఇవ్వట్లేదు. ఇంట్లో చిన్న చిన్న కబోర్డులు అయితే చేయాలి. ఆ ఉన్న పీసులన్నీ అన్నీ కటింగ్ కటింగ్ చేసుకొని ఆ ఉన్న షీట్ వరకు మనం కబోర్డ్ అయితే చేస్తాను. ఇంట్లో కబోర్డ్ అయితే ఇదొకటి అది సరిపోద్ది. ఇంకా అలాగే మనకి పాలిష్ వాళ్ళు రేపు సోమవారం నుంచి అయితే వస్తారు. సోమవారం నుంచి వచ్చినప్పుడు ఇవన్నీ పౌడర్ కోటింగ్ ఎక్కిచ్చేసి మొత్తం హ్యాండ్ పాలిష్ అయితే వేపిస్తాను అనమాట. హ్యాండ్ పాలిష్ వేసి వాటికి టచ్ వుడ్ అనే పాలిష్ ఉంటుంది, అది వేస్తే కొద్దిగా గ్లేజింగ్ అనేది వస్తుంది అనమాట. అదైతే వేపిస్తాము. ఇక ఈరోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసి అన్నీ కంప్లీట్ చేసి పక్కన పెట్టాం. మామూలుగా అయితే ఈ టైంకి అవ్వదు, మనకి ఇప్పుడు టైం వచ్చి నాలుగున్నర అలాగ అవుతుంది. మేము పొద్దున్న రాబట్టి ఇప్పుడు మనకి ఈ టైంకి అయిందో. అదే పొద్దున కానీ మేము రాకపోయి ఉంటే మాకు దగ్గర దగ్గరగా ఏడు ఎనిమిది అయిపోయేది నైట్. మరి మేము పొద్దున వచ్చి మరి మేము ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసాం అనమాట. మళ్ళీ ఇంకా సోమవారం మళ్ళీ వచ్చి చేయకుండా ఈ రోజే కొద్దిగా ముందుగానే వచ్చేసి మనం ఇవన్నీ మనం చేసుకున్నాం అనమాట. ఇదండి ఈరోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.